హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఓకే, ఇంకా వీడియోలో కనిపించే మొత్తం మేకలు అనేది మనకి అమ్మకానికి ఉన్నాయి. ఇవి రైతు వారీగా పల్లెల్లో రైతుల దగ్గర ఉండే మేకలు అనేది మనకు అమ్మకానికి ఉన్నాయి. నేనే దగ్గరుండి లైవ్లో వీడియో అనేది తీస్తున్నాను. ఇంకా ప్రతి ఒక్క వీడియో అనేది మన పల్లెల్లో విలేజ్ల్లో రైతు వారీగా ఉండే జీవాలు అనేది అమ్మకానికి ఉండే వీడియోస్ అన్నీ మన ఛానల్ అనేది వస్తాయి. ఈ మధ్య నేను కొంచెం పొలం పని మీద బిజీగా ఉండడం వల్ల మన రైతుల దగ్గరికి వెళ్ళి అమ్మకానికి ఉండే జీవాలు అనేది ఛానల్లో పెట్టడానికి ఈ మధ్య కుదరలేదు. ఇంక నుంచి మనకి పొలం పని ఇవన్నీ అయిపోయాయి, చాలా ఫ్రీ అయిపోయాను. కాబట్టి ఇంక నుంచి మన ఛానల్లో వీడియోస్ ఎలా వస్తాయంటే ఫామ్ విజిట్ చేసే వీడియోస్, బయట మార్కెట్లో గూడూరు మార్కెటే కాకుండా బయట మార్కెట్ వీడియోస్ కూడా ఇంక నుంచి మన ఛానల్లో అనేది వస్తాయి. మంచి మంచి వీడియోస్ అనేది మీకు రైతు వారీగా ఉండే జీవాలు, గొర్రెలైనా మేకలైనా పొట్టేళ్ళైనా ఏవైనా సరే రైతు వారీగా ఉండే జీవాలు అనేది ఇంక నుంచి మన ఛానల్లో ప్రతిరోజు అమ్మకానికి ఉండే జీవాలు అనేది మన ఛానల్లో వస్తుంటాయి. కావాలనుకునే వాళ్ళు కింద టైటిల్లో రైతు నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఉంటుంది. నా నెంబర్కైనా కాల్ చేయండి, రైతు నెంబర్కైనా కాల్ చేయండి. విలేజ్ల్లో పల్లెల్లో రైతుల దగ్గర కావాలనుకునే వాళ్ళు ఖచ్చితంగా ఇంకా మన ఛానల్లో నేనే దగ్గరుండి జీవాల దగ్గరికి వెళ్ళి లైవ్లో ఎన్ని జీవాలు ఉన్నాయి, అవి ఎన్ని పిల్లలు ఉన్నాయి అనేది నీట్గా వీడియో తీసి అవి రేట్ ఎలా ఉంటాయి ఏందని రైతుతోనే నేను మాట్లాడిస్తాను. ఇంక నుంచి మన ఛానల్లో వీడియోస్ మొత్తం నేనే డైరెక్ట్గా రైతుల దగ్గరికి వెళ్ళి అమ్మకానికి ఉండే జీవాలు అవన్నీ మొత్తం డీటెయిల్స్ ఎన్ని, ఆ జీవాలు కూడా నీట్గా వీడియో చూపిస్తాను బ్రదర్. ఎందుకంటే మన రైతులకి వీడియో తీయడం చేత కాదు, చాలామంది పంపిస్తుంటారు వీడియో వీడియో అప్లోడ్ చేయండి అన్న అని. అవి జీవాలు నీట్గా పెద్ద జీవాలు ఎన్ని ఉన్నాయి, పిల్లలు ఎన్ని ఉన్నాయి, అవి మొత్తం టోటల్ ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఎంత అనేది పూర్తి డీటెయిల్స్ అనేది నేను నీట్గా చూపించి రైతుతోనే మాట్లాడిస్తాను. ఇంక నుంచి మన ఛానల్లో పల్లెల్లో ఉండే రైతులు నేనే డైరెక్ట్గా రైతు దగ్గరికి వెళ్ళి లైవ్లో అనేది రైతుతో కూడా నేను మాట్లాడించే వీడియోస్ అనేది ప్రతి ఒక్క వీడియో అనేది ఇంక నుంచి మన ఛానల్లో వస్తుంది. ఫామ్ విజిట్ చేసే వీడియోస్ కూడా ఇంకా ప్రతి కంటిన్యూగా బయట ఫామ్ విజిట్ చేసి చాలామంది అడుగుతున్నారు, కొత్తగా ఫామ్ పెట్టాలి వెంకి, ఎలా ఎన్ని పిల్లలు పెట్టాలి, వాటికి ఏం మేత వేయాలి, దానా వేయాలని చాలామంది అడుగుతున్నారు. అలాంటి వీడియోస్ కూడా ఫామ్ విజిట్ చేసేటప్పుడు ఆ వీడియోలో పూర్తి డీటెయిల్స్ అనేది నేను ఆ వీడియోలో చెప్తాను. ఇంకా ఇంకా నుంచి ఇంకా ఈ రోజుని స్టార్ట్ చేస్తున్నాను. మనకి ఫామ్ సారీ పల్లెల్లో ఉండే రైతుల దగ్గర ఉండే జీవాలు, అమ్మకానికి ఉండే జీవాలు అనేది నేనే లైవ్లో దగ్గరుండి వీడియో తీస్తుంటాను. రోజుకి రెండు మూడు వీడియోలు అనేది మన ఛానల్లో వస్తుంటాయి. కావాలనుకునే వాళ్ళు రైతు నెంబర్కి కాల్ చేయండి, లేదంటే నా నెంబర్కి కాల్ చేయండి. పల్లెల్లో అనేది మనం చూద్దాం, ఓకేనా. మిగతా డీటెయిల్స్ అనేవి మనం ఆ మేకలు అనేది పిల్లలు అనేది సపరేట్గా వీడియో తీస్తూ ఆ వీడియోలు అనేది నేను చెప్తాను. రేటు కూడా రైతుతోనే మాట్లాడిస్తాను. మీరు వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసారంటే పూర్తి డీటెయిల్స్ అనేది వీడియోలో చెప్తాను. ఓకే బ్రదర్, ఒకసారి మేకలు అనేది చూపిస్తా, పిల్లలు అనేది సపరేట్గా చేశాను, ఆ పిల్లలు కూడా మీకు చూపిస్తాను ఏ సైజు పిల్లలు అనేది. ఒకసారి మేకలు అనేది నీట్గా చూపిస్తాను. తర్వాత మనకి పిల్లలు ఎన్ని ఉన్నాయి అనేది మొత్తం టోటల్ ఎన్ని మేకలు అనేది నేను రైతు అనేది మాట్లాడతాను.
ఇవి వచ్చేసి మనకి పెద్ద సైజు మేకలు. ఒక్కొక్క మేక వచ్చేసి మనకి ముప్పై కిలోల వరకు లైవ్ వెయిట్ వచ్చే మేకలు అనేది ఉన్నాయి. ఒక్కొక్క మేక మరకలు అనేది కూడా ఉన్నాయి. మొత్తం టోటల్ ఎన్ని ఉన్నాయి అనేది అతనితో మాట్లాడదాం. చిన్న సైజు పిల్లలు అనేది మనకి ఒక ఐదు పిల్లలు అనేది ఉన్నాయి. ఒక వారం పది రోజుల పిల్లలు అనేది మనకి ఇలాంటి పిల్లలు ఒక ఐదు పిల్లలు ఉన్నాయి. ఏందా
యాభై ఉన్నాయి.
లోపల అవి కాదు, ఏడు లోపల ఉన్నాయి ఒక ఐదు పిల్లలు.
ఐదు లోపల ఉన్నాయి ఒక ఐదు.
ఈ మొత్తం మనకి ఎన్ని మేకలు ఉన్నాయి, జత ప్రైజ్ ఎంత అనేది మొత్తం నేను అక్కడ బయట కూడా పిల్లలు సపరేట్గా చేస్తున్నా. ఆ పిల్లలు అనేది కూడా మీకు నీట్గా చూపించిన తర్వాత రేట్ అనేది మాట్లాడదాం. మనకి అన్ని పెద్ద సైజు మేకలే. ఒక్కొక్క మేక వచ్చి మనకి ముప్పై కిలోలు ముప్పై ఐదు కిలోల మేకలు అనేది పెద్ద సైజు మేకలు ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి మనకి ఇరవై ఇరవై ఐదు కిలోలు అనేది కూడా లైవ్ వెయిట్ ఉన్నాయి. పిల్లలు ఒకసారి చూపిద్దాం. ఇవన్నీ ఆ పెద్ద పిల్లలా? ఈ పెద్ద పిల్లలు ఎన్ని వస్తాయా?
తొమ్మిది
పెద్ద పిల్లలు తొమ్మిది, అవి వచ్చి ఐదు పిల్లలా?
ఆరు వేలు వేసుకో, దాన్ని కూడా యాభై వేలు వేసుకో.
అది కూడా
అది కూడా అది రెండు నెలలు పుట్టి
అది రెండు నెలలు అయింది ఆ పిల్ల. ఇవి వచ్చి బయట ఉండే పిల్లల వరకు ఎన్ని అంట?
వాటి పది పిల్లలు. పది
బయట ఉండే వరకు పది పిల్లలు. ఆ ఆ పిల్ల కాకుండా అయితే తొమ్మిది పిల్లలు వస్తాయి. ఈ మొత్తం పది పిల్లలు, ఆ లోపల వచ్చేసి ఐదు పిల్లలు, సన్న పిల్లలు అవి. సరే, పని పని లోపల పని. ఇట్లా పోతు పిల్లలు ఉన్నాయి, ఎన్ని ఉన్నాయి? నాలుగో ఐదో ఉన్నట్టున్నాయి.
ఏడు ఉన్నాయి,
ఏడు పోతు పిల్లలా?
ఆరు ఉన్నాయి ఈ పెద్ద పిల్లలు.
ఈ పెద్ద పిల్లలు ఆరు పిల్లలు ఉన్నాయి, పోతు పిల్లలు ఐదు.
ఆరులో ఐదే నీ లెక్క.
సరే, ఈ మేకలు ఎన్ని ఉన్నాయి?
పదిహేడు
పదిహేడు మేకలు పెద్దవి. పిల్లలు వచ్చేసి పద్నాలుగు పిల్లలు వస్తాయి.
పద్నాలుగు
ఆ పోతు పిల్లలు ఉండించుకుంటాం.
పద్నాలుగు పిల్లలు వస్తాయి మేకల్లో.
పద్నాలుగు పిల్లలు,
పదిహేను పిల్లలు అయితే ఒక దాన్ని ఉంచుకుంటుంది.
పదిహేను పిల్లలు అయితే ఒక పోతు పిల్లలు ఉండించుకుంటావు. మేకలు ఏమి ఉండేవి, మొత్తం పదిహేడు మేకలు ఇచ్చేస్తావు.
ఏం లే ఇచ్చేస్తా.
ఏ కట్ట బేరం చెప్తావా లేకపోతే ఇట్టా జతల పరంగా చెప్తావా? రా దొడ్లే దొడ్లే పిల్లలు కూడా. అదే నువ్వు జతల పరంగా చెప్తా అంటే జతల పరంగా చెప్పు, లేదు కట్ట మీద చెప్తారా అంటే కట్ట మీద అయినా చెప్పు. అంటే దాన్ని బట్టి తర్వాత వాళ్ళు వచ్చిన తర్వాత రేటు మాట్లాడుకుంటారు.
సరే, రెండు లక్షల ముప్పై వేలకి ఇస్తా.
కట్ట బేరం రెండు లక్షల రెండు లక్షల ముప్పై వేలు.
ముప్పై వేలకి.
వాళ్ళు వచ్చిన తర్వాత బేరం ఉంటుంది.
సరేలే సరేలే,
సరే ఓకేనా.
పిల్లలు మాత్రం ఉండించుకుంటా.
ఒక పిల్లని ఉండించుకుంటావు. సరే సరే ఓకేనా. మొత్తం టోటల్ వచ్చేసి పదిహేడు మేకలు, పద్నాలుగు పిల్లలు.
పద్నాలుగు పిల్లలు.
ఇవి కట్ట మీద మనకి రెండు లక్షల ముప్పై వేలుగా చెప్తున్నాడు. ఆయన చెప్పే రేట్ అనేది కాదు, వచ్చిన తర్వాత మేకలు పిల్లలు అన్నీ చూసుకున్న తర్వాత బేరం అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఇది అడ్రస్ వచ్చి మా ఊర్లోనే బ్రదర్, మా విలేజ్లోనే, తెగచెర్ల విలేజ్, రాపూర్ మండలం, నెల్లూరు జిల్లా. ఇవి వచ్చేసి మా విలేజ్లోనే ఉన్నాయి. కాబట్టి ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు అక్కడ అతని నెంబర్ పెడతాను, నా నెంబర్ ఉంటుంది. ఎవరికైనా ఆయనకైనా కాల్ చేయండి, లేదా నా నెంబర్కైనా కాల్ చేయండి. మొత్తం టోటల్ వచ్చి మనకి పదిహేడు పెద్ద మేకలు, పిల్లలు వచ్చేసి మనకి పద్నాలుగు పిల్లలు అనేది వస్తాయి. పదిహేను పిల్లలు ఉన్నాయి. ఒక పిల్ల అనేది అతను ఉంచుకుంటున్నాడు. పద్నాలుగు పిల్లలు. ఇవి కట్ట మీద అనేది మనకి రెండు లక్షల ముప్పై వేలుగా చెప్పాడు. ఆయన చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కాదు. వచ్చిన తర్వాత పిల్లలు మేకలు అన్నీ చూసుకున్న తర్వాత ఎవరైనా సరే వచ్చి వీడియోలో చూడడానికి ఒకలా ఉంటాయి, దగ్గరకు వచ్చి లైవ్లో చూసామంటే ఖచ్చితంగా తేడా ఉంటుంది. కాబట్టి ఏదైనా సరే కొనాలనుకున్నప్పుడు దగ్గరకు వచ్చి చూసుకొని మీకు నచ్చిన తర్వాత బేరం అనేది చేద్దాం. ఇది అడ్రస్ ఇంకోసారి చెప్తాను, తెగచెర్ల విలేజ్, రాపూర్ మండలం, నెల్లూరు డిస్టిక్ బ్రదర్. ఇవి వచ్చేసి మా విలేజ్లోనే ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు కింద అన్న వాళ్ళ నెంబర్ పెడతాను, నా నెంబర్ అయినా ఉంటుంది, నా నెంబర్కైనా కాల్ చేయండి. ఓకే బ్రదర్, ఇలా మన ఛానల్లో ప్రతి ఒక్క రైతు దగ్గర ఉండే జీవాలు అనేది ఇంక నుంచి మన ఛానల్లో వస్తుంది. ఓకే బ్రదర్, వీడియో కనుక మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.